Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి పిట్టు. దీన్ని కేరళ, కర్ణాటక, తమిళనాడు, శ్రీలంక అటువైపు పుట్టు అని కూడా అంటారండి. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. వయసు వచ్చిన పిల్లలకి ఇది పెడితే ఎంతో వాళ్ళకి నడుముకి బలం ఉంటుంది. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ఆడపిల్లలకనే కాదు, ఎవరైనా తినొచ్చు దీన్ని. ఇది ఇంట్లో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను ఈ వీడియోలో మీకు ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది ఆరోగ్యానికి ఎంత మంచిదంటే నా నోటితో నేను చెప్పలేనండి. ఇవేం దీనికి కావాల్సినవి ఏం లేదండి. ఐదే ఐదు రాగి పిండి, కొబ్బరి, యాలకులు, నెయ్యి ఉంటే చాలండి. బెల్లం మంచిగా తయారైపోతుంది. చాలా తక్కువ టైంలో తయారవుతుంది. హెల్దీ ఫుడ్ అండి. ఇలా లడ్డు కూడా చేసి వీళ్ళకి రోజు పిల్లలకి తినిపించవచ్చు. ఇది దీనికి ఒక టైం అంటూ లేదండి. రోజులో ఎప్పుడైనా తినొచ్చు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, నైట్ ఎప్పుడైనా తినొచ్చు దీన్ని మనం. దీని బీపీ, షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు. చూస్తున్నారు కదా, రాగులతో రాగి పిండిని తెచ్చుకోవాలి ముందుగా. ప్లేట్లో చూపిస్తున్నాను చూడండి. నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. యాలగలు, కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా వాడచ్చండి. పచ్చి కొబ్బరితో అయితే బాగుంటుంది. రాగి పిండి, బెల్లము. చూస్తున్నారు కదా, పచ్చి కొబ్బరితో మనం తురిమినది పిండిలో కలుపుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎండు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు, కానీ దాని టేస్ట్ కొంచెం వేరుగా ఉంటుంది. కానీ పచ్చి కొబ్బరితో చేయండి, బాగుంటుంది. నెయ్యి తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇటువంటి కల్తీ లేనిది నేను ఇంట్లోనే తయారు చేశాను నెయ్యిని. చూస్తుండండి, దీన్ని ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇలాగ ఒక ప్లేట్ లాంటిది తీసుకొని దాంట్లో 2 కప్పులు రాగి పిండి వేసుకుంటున్నాను. 2 కప్పులు రాగి పిండిలో తురుముకొని పెట్టుకున్నానండి ముందుగా నేను కొబ్బరి. ఆ కొబ్బరిని దీంట్లో కలుపుకోవాలండి. చూస్తానండి, కొబ్బరి తురిమింది కొబ్బరి దీంట్లో వేసుకొని దీంట్లో అలాగే కొంచెం సాల్ట్ కూడా కలుపుకోవాలండి. ఇలా వేసుకున్నదంతా కానీ ఒకేసారి వాటర్ పోసేయకూడదండి, పొడి పొడిగా కలపాలి దీన్ని. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. యాలగలు దంచి ఇది దీంట్లో కలుపుతున్నాను పౌడర్ లాగా చేసి. ఇలా మొత్తం ఇప్పుడు మిక్స్ చేయాలండి. లైట్గా వాటర్, కొంచెం ఉప్పు కలుపుకోవాలి ఇలాగా టేస్ట్ కోసం. అలా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ పోయాలండి. ఇలాగ మొత్తం కలపాలి పొడి పొడి. ముందుగా మనం తురుముకున్న కొబ్బరి ఉంది కదండి, అందుకే దాన్ని మొత్తము ఆ పిండిలో మొత్తం కలపాలి. చూస్తున్నారు కదా ఎలా కలిపానో, ఇలా కలుపుకోవాలి.
అలా వాటరు చల్లుకుంటూ వాటర్ని అలా చల్లుకుంటూ పోయాలండి. ఒకేసారి మాత్రం పోయొద్దు. ఒకేసారి పోసినట్లయితే పిట్టు అనేది మంచిగా రాదండి, ముద్దలు ముద్దలుగా వస్తుంది, తినటానికి టేస్ట్కి బాగోదండి. టేస్ట్గానే కాదండి, బాగుండదండి. ఇలా చేసుకున్నట్లయితే ఎవరైనా సరే పిల్లల దగ్గర నుంచి పెద్దల దగ్గర వరకు చాలా ఇష్టంగా తింటారు. నా వీడియోని ఎప్పుడు మీరు మధ్యలో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. చూస్తున్నారు కదండి, ఇలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న డేక్షా తీసుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలండి మనం, ఎందుకంటే ఆ ఆవిరికి అది ఉడుకుతుందండి. ఇలా వాటర్ పోసుకున్నాక పైన క్లాత్ కట్టుకోవాలండి. ఇలా కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఇలాగా కట్టుకొని చుట్టూరు ఒక దారం కట్టుకోవాలి మనము, ఒక తాడు లాంటిది కట్టుకొని దీని మధ్యలో మనం కలుపుకున్నాం చూడండి ఆ మిశ్రమాన్ని దీనిపైన ఇలా వేయాలండి. చూస్తుండి ఎలా వేస్తున్నానో ఇలా వేయాలి. ఇలా మొత్తం వేసిన తర్వాత అలాగే చూస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత సైడ్కి క్లాత్ ఇంకా మిగిలి ఉంటుంది కదండి, ఇలాగా చిన్న గంటితో మధ్య మధ్యలో ఇలాగా మనము హోల్డ్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పక్కన సైడ్గా ఉన్న క్లాత్ని దీనిపైన వేసుకోవాలండి. చూస్తుండండి, అలాగే చూస్తుండండి. ఇలాగా క్లాత్ని వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక డేక్షా పైన పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్లో పెట్టి సిమ్లో పెట్టి ఉంచినట్లయితే ఆవిరికే ఉడికిపోతుందండి. చూస్తున్నారు కదా, ఒక 20 నిమిషాల తర్వాత నేను మళ్ళీ డేక్షాని పక్కకు తీసేసి చూస్తూ ఉండండి. పక్కకు తీసేసిన తర్వాత కాలుతుంది కదండి, అందుకే కొంచెం ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో డేక్షా తీయడానికి ఇబ్బందిగా ఉందండి, అందుకని కొంచెం స్లోగా తీస్తున్నాను. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు పైనున్న క్లాత్ని పక్కకు తీసి మనం ఒకసారి చెక్ చేయాలండి. మజ్జిగా ఉన్న దాన్ని పైకి తీసి చూడాలి. కొంచెం వైట్ వైట్గా ఉన్నట్లయితే ఇంకొక 10 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మనము మగ్గించు ఆవిరి మీద పెట్టి ఉంచాలి. అలాగ వైట్గా లేకుండా మంచిగా బ్రౌన్ కలర్లో అంతా వచ్చేసినట్లయితే ఉడికిపోయినట్టేనండి. ఉడికిపోయిన దాన్ని మళ్ళీ వేరొక ప్లేట్లో చూస్తున్నారు కదా, కింద నుంచి తీస్తున్నాను, ఎంత మంచిగా ఇది తయారయ్యిందో. ఇలాగ అయిన తర్వాత మనం మళ్ళీ ఒక చిన్న బేషన్లోకి తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ముందుగానే బెల్లము తురిమి పెట్టుకున్నాం కదండి, చూస్తున్నారు కదా ఎలా వేయాలో.
ఇలాగ బేషన్లోకి వేసేసుకోవాలండి మొత్తం. ఇలా వేసేసుకున్న తర్వాత చూస్తూ ఉండండి. ఇప్పుడు దీంట్లో బెల్లంని మొత్తం వేసుకొని వేడి వేడి దాని మీద స్పూన్తో కలుపుకోవాలండి. చేత్తో మనం కలపలేము కదా, వేడిగా ఉంటుంది కాబట్టి. దీన్ని వేడి వేడిగా దీంట్లో కలిపిన తర్వాత దీంట్లోనే నెయ్యి కలుపుకోవాలి. ఎంత టేస్టీగా ఉంటుందంటే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా బెల్లాన్ని కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో చూస్తున్న నెయ్యి చూస్తున్నారు కదా, ఈ నెయ్యిని మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. దీనికి లిమిట్ అనేది లేదు, నెయ్యికి ఎంతైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకొని తింటమేనండి. ఇంతేనండి పిట్టు తయారు చేయటం, పుట్టు. దానికంటూ ఒక మిషన్ అనేది ఏం అవసరం లేదండి. ఇలా ఆవిరి మీద ఉడికించేసుకోవచ్చు. ఎంత సూపర్ ఉంటుందో, ఎంత ఆరోగ్యానికి మంచిదో, ఎవరైనా తినచ్చు.